హలో అండి, నమస్తే. ఈరోజు నువ్వులు ఉండలు తయారు చేస్తున్నాను నేను. నువ్వులు ఉండకు కావాల్సిన పదార్థాలు: బెల్లం ఒక కప్పు, నువ్వులు ఒక కప్పు, వేరుశనగ గింజలు వేస్తానండి నేను. వేరుశనగ గింజలు వేస్తే కొంచెం నువ్వులు చేదు లేకుండా వగరు లేకుండా ఉంటుందని నేను వేస్తాను అట్లా. ఆల్రెడీ ఒక్కసారి అట్లా తిప్పినాను, మిక్సీలో పొడి కొట్టి పెట్టుకున్నాను. మళ్ళీ ఏలకులు కొన్ని ఏలకులు వేస్తే మంచి బాగా స్మెల్ టేస్టు అన్నీ ఉంటాయి. ఈ బెల్లము పాకం పట్టుకుంటానండి, కరగబెట్టిందని. దీనిలో చెత్త అది ఉంటుంది కాబట్టి ఆల్రెడీ వడగట్టేశాను. ఆ పాకం పట్టడము ఎట్లా చూడండి, ఈ విధంగా అండి, మన చేతికి అంటుకోకుండా వస్తుంది. ఇది ఇప్పుడు కరెక్టు పాకం, ఉండలు కరెక్టు పాకం. ఇప్పుడు మనము నువ్వులు ఈ పొడి అంతా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తము కలిసిపోయిందండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకునేసి దీన్ని చిన్న చిన్న ఉంటలకు మనకు కావాల్సిన సైజులో మనము పట్టుకోవచ్చు. ఈ నువ్వులు ఎముకలకి మంచిదండి. ఇది రక్తాన్ని కూడా శుభ్రం చేస్తుంది. ఈ రోజుల్లో అందరికీ హిమోగ్లోబిన్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ నువ్వులుంట్లు ఇవి మనం తిన్నామంటే బాగా మనకి హిమోగ్లోబిన్ కూడా పెరుగుతుంది. చూడండి, మరీ వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం అట్లా నీళ్ళు టచ్ చేసుకుంటానండి నేను. మనకు కావాల్సిన సైజులో మనం పట్టుకోవచ్చు. రోజు ఒక్కొక్క ఉంట దీన్ని తినచ్చు. తింటే బాగా బ్లడ్ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుందండి. అంతేనండి, నువ్వులు ఉండలు రెడీ. మీరు చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది ఇది. ఓకేనా మరి, బాయ్.